హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri Real Estate. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చింది 6 ఎకరాల 20 గుంటలు టోటల్ తరి పొలము. జెడ్పీ రోడ్ నుంచి వచ్చేసి 2 కిలోమీటర్ల డిస్టెన్స్. సిరిసిల్ల టు కామారెడ్డి హైవే పోయే దారిలో నియర్ బై మెడికల్ కాలేజీలు కానీ, పార్కులు కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. 1 కిలోమీటర్ డిస్టెన్సు. హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి 2 కిలోమీటర్ల దూరము. ఈ పొలంలో మూడు బోర్లు, ఫుల్ వాటరు. విలేజ్ వచ్చేసి వెంకటాపూర్, డిస్టిక్ వచ్చేసి సిరిసిల్ల, మండలం వచ్చేసి ఎల్లారెడ్డిపేట. సిరిసిల్ల నుండి 7 కిలోమీటర్లు డిస్టెన్స్ అవుతుంది. ఎర్ర భూమి. ఒక ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తుర్రు. తరి పొలం అండి మొత్తము. టోటల్ క్లియర్ ప్రాపర్టీ. పాస్బుక్లు ఉన్నాయి. రైతు బంధు వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కోడ్ ఉంటుంది, లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ కాల్ చేసేటప్పుడు కోడ్ మాత్రం తప్పనిసరిగా చెప్పాలి. 35 లక్షలు ఒక ఎకరం చెప్తుండు. నచ్చితే మాట్లాడొచ్చు, తగ్గుతుంది. మొత్తానికి మొత్తము ఎర్ర ఎర్ర భూమి, తరి పొలము. సో నా యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ కంది అందరికీ నా రిక్వెస్ట్, వీడియో వివరాలు మొత్తం చూడక ముందే డిస్క్రిప్షన్లో నా నెంబర్ చూసి డైరెక్ట్ వీడియో పెట్టారు కదా, ఎక్కడ వస్తుంది ఈ వీడియో, ఎక్కడ వస్తుంది ఈ వీడియో, రేట్ ఎంత అనే మాట్లాడడం జరుగుతుంది. వివరాలు, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క వివరాలు ఈ వీడియోలోనే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాతనే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఎవరికైనా సో ఎవరైనా ల్యాండ్స్ కానీ, ప్లాట్లు కానీ, ఇండ్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఎనీ ప్రాపర్టీ అమ్మాలన్నా, యూట్యూబ్లో ప్రమోట్ చేయాలన్నా నేను ఫ్రీగా చేస్తా. నాకు కాంటాక్ట్ కావచ్చు. తెలుగు రాష్ట్రాలు రెండిట్లలో ఎక్కడైనా నేను చేస్తాను. సో ఫైనల్గా తెలంగాణ రాష్ట్రము, సిరిసిల్ల డిస్టిక్, నియర్ బై వెంకటాపూర్ గ్రామానికి వస్తుంది ఈ ల్యాండ్ వచ్చేసి.